హాయ్ అండి, ఈరోజు బ్రెడ్ బూరెలు చేస్తున్నాను. ముందుగా బూరెల్లోకి పూర్ణం తయారు చేస్తున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఒక స్పూన్ నెయ్యి తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత 3 కప్పుల వాటర్ వేసుకోవాలి. కొద్దిగా కిస్మిస్ వేసుకోవాలండి. వాటర్ మరిగిన తర్వాత బొంబాయి రవ్వ వేసుకోవాలండి. గరిటతో కలుపుతూ వేసుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. బొంబాయి రవ్వ ఉడికిన తర్వాత కప్పున్నర పంచదార వేసుకోవాలండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకుని బాగా కలుపుకోవాలండి. బాగా గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని 10 నిమిషాలు చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత చేతికి నెయ్యి రాసుకుని చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలండి. ఒక బ్రెడ్ తీసుకుని బ్రౌన్ కలర్ తీసివేయాలండి. నాలుగు వైపులా కట్ చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ అంతా తీసివేసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒక బ్రెడ్ పీస్ తీసుకుని వాటర్లో రెండు వైపులా ముంచుకోవాలి. మధ్యలో ప్రసాదం పెట్టుకుని రెండు చేతులతో నొక్కాలండి. ఇలా చేయడం వల్ల వాటర్ అంతా బయటకు వస్తుంది. మొత్తం బ్రెడ్ పీసులన్నీ ఈ విధంగా చేసుకోవాలి. ఇలా మొత్తం పూర్తి అయిన తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి ఆయిల్లో వేసుకోవాలి.
అడుగు మాడిపోకుండా అన్ని వైపులా తిప్పుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. వేగిపోనియండి, తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. అలా మొత్తం అన్నీ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ బూరెలు రెడీ అవనియండి. ఆ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.